Seven eight six news channel media, your voice, our report.
ఏదైతే ఈరోజు seven eight six media పెట్టి నాలుగు సంవత్సరం కంప్లీట్ అవుతూ ఉంది. ఒక సందర్భంగా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసి పేదలకి ప్రతి సంవత్సరం మేము చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఆడబిడ్డలకి పెళ్ళిళ్ళు కానివ్వండి, అన్ని విధంగా అన్ని కార్యక్రమం మంచి సేవా కార్యక్రమం మేము చేస్తూ ఉన్నాం. Seven eight six media అనేది ఒక సేవా రంగంలో ముందు ఉంటాం పేద ప్రజల కోసం. ఎవరికి ఏ సమస్య వచ్చినా న్యాయపరంగా, చట్ట ప్రకారంగా, లీగల్గా మాకు లీగల్ టీం కూడా ఉంది.
वालेकुम सलाम।
ఎవరికి ఆడబిడ్డలకి సమస్య వచ్చినా మీరు మాకు ఒక ఫోన్ చేయండి చాలు, మీ వెంట మేము ఉంటాం.
हाँ बोलो सर।
మీరు ఒక్క రూపాయి కూడా ఖర్చు చేసే అవసరం లేదు.
जरा वीडियो निकालता है जरा
ఎందుకంటే కోర్టు ఫీజులు పెట్టుకుంటే చాలు, అన్ని విధాలుగా మేము చూసుకుంటాం మీకు.
हाँ फार्म ले लेती बोल को रात को मैं इधर दरबार में दो भाई को डाल मैं फोन लगाए थे
seven eight six media అనేది పేద ప్రజల కోసమే ఉంటుంది. ఈరోజైతే పవిత్రమైన దర్గా కాళేషా మస్తాన్ అలీ సర్కార్ దగ్గర వచ్చి దాదాపు రెండు వందల మంది పైగా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశాము.
हाँ डाले तो था यहाँ पे निकाल कर बोल को
పేదలకి ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా seven eight six Fayaz అని నేను సోషల్ సర్వీస్ దాదాపు పదహారేళ్ళ నుంచి నేను చేస్తున్నా. అదేవిధంగా ఏదైతే బగ్దాద్లో ఉండే సర్కార్ గౌసే ఆజం దస్తగీర్ సర్కార్ వారి ఆశీస్సుల మేరకు ఏదైతే మా మహమ్మద్ ప్రవక్త ఏం చెప్పారంటే, మంచి దారులు వెళ్ళండి, పది మందికి సాయం చేయండి, ఎవరికైతే పేదరికంలో ఉంటారో ఆడబిడ్డలకి పెళ్ళిళ్ళు చేయండి అని చెప్పి మా మహమ్మద్ ప్రవక్త కూడా అదే మాకు నేర్పించారు.
अब अब गोली नहीं मीडिया होता है करता रहता दरबार को खाना तो मैं लेती बाद में मैं लेती खाना लाया था बाद में
ఆయన దారిలో నా స్నేహితుడు దస్తగీరు మరియు ఖాదర్ భాయ్ అందరూ, నజీరు, చాలామంది నాతో పాటు వచ్చి కశ్మూర్లో అందరూ కూడా నాతో రావడం నాకు చాలా సంతోషమైన విషయం.
एक सेकंड में करता फिर।
ఈరోజు చాలా మంచి కార్యక్రమం. అదేవిధంగా ప్రతి పేదవాడికి కూడా మేము అండగా ఉంటామని చెప్పి seven eight six media కానీ seven eight six Fayaz కానీ నా స్నేహితులు, నా టీం మెంబర్స్ అందరూ కూడా నాకు విష్ చేసిన ప్రతి ఒక్కరు కూడా వాట్సాప్లో కానీ ఫేస్బుక్లో మొత్తం మెసేజ్లు నిండిపోయి ఉన్నాయి. ఎవరికైనా రీప్లై ఇవ్వకపోతే నాకు క్షమించండి, అందరినీ కూడా ఇవ్వలేను. అందరూ కూడా నాకు సేవా కార్యక్రమం చేస్తున్నారు, మీరు మంచి పని చేస్తున్నారని చెప్పి అభినందనలు తెలియజేస్తున్నారు. అందరి సపోర్ట్ కూడా కావాలి. మా ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఈరోజు
Seven eight six channel అధినేత fayaz bhai గారికి జన్మదిన శుభాకాంక్షలు. ముందుగా ప్రముఖ పుణ్యక్షేత్రమైన కసుమూర్ దర్గా నందు రెండు వందల మందికి పేద ప్రజలకి అన్నం ఏర్పాటు చేయడం జరిగింది. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, సుఖ సంతోషాలతో అష్ట ఐశ్వర్యాలతో నిండు నూరేళ్లు వర్ధిల్లాలని అల్లా ఆశీస్సులు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం దీవెనలు, గౌసే పాక్ నాయన ఆశీస్సులు, ప్రముఖ పుణ్యక్షేత్రమైన కసుము మస్తాన్ స్వామి దీవెనలు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, follow, subscribe. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.